శరీరంపై ఏదో కుడితే అది దోమో లేక చీమో అని తేలిగ్గా తీసుకోవద్దు. చర్మంపై కాలినట్లు చిన్న మచ్చ లేదా దద్దుర్లు ఏర్పడినా 1-2 రోజులకు తలనొప్పి, జ్వరం, ఒళ్ళు నొప్పులు లాంటి లక్షణాలు కనిపించినా అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. అది స్క్రబ్ టైఫస్ కావచ్చు. కొంతమంది వైద్యులను సంప్రదించకుండా ఏవో మాత్రలు వాడి కాలయాపన చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ కేసులు గత కొన్నేళ్లుగా వెలుగు చూస్తున్నా ఈసారి వరుస మరణాలు వణుకు పుట్టిస్తున్నాయి. నల్లి వంటి ఈ చిన్న కీటకం కరవడం వల్ల ప్రాణాలు పోయే ప్రమాదం పొంచి ఉందని జాగ్రత్త వహించాలని వైద్యులు సూచిస్తున్నారు. స్క్రబ్ టైఫస్ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు అనుకూల వాతావరణం కావడంతో వ్యాధి బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది. ఈ వ్యాధిని ప్రాథమిక దశలో వైద్య పరీక్షలతో సరైన వైద్యంతో కట్టడి చేయవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇంటి పరిసరాలు, పశువుల పాకలు శుభ్రంగా ఉంచాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇంటి పరిసరాలు, పశువుల పాకలు శుభ్రంగా ఉంచాలి. తోటలు, గడ్డి, పొదలు ఉన్న ప్రాంతాలను తరచూ చక్కదిద్దుతుండాలి. రాత్రి వేళల్లో ఈ కీటకాల సంచారం ఎక్కువ. ఇంట్లో ఎలుకలు, కీటకాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు, పెద్దలు శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు వేసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకుండా ఆరు బయట నిద్రించడం, నేలపై నిద్రించడం శ్రేయస్కరం కాదు. ఇంట్లో పాత మంచాలు, ఫర్నిచర్ సందుల్లో కీటకాలు చొరబడే అవకాశం ఉంది. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. పరుపులు, దుప్పట్లు పూర్తిగా దులిపి శుభ్రం చేశాకే వినియోగించాలి. స్క్రబ్ టైఫస్ వ్యాధి పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే ప్రమాదం ఉంది. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ అనుమానిత కేసులు ప్రధాన ఆసుపత్రులతో పాటు బోధనాసుపత్రులు, జీజీహెచ్లో పరీక్షలకు వీలుంటుంది. 17 ప్రజారోగ్య ప్రయోగశాలలను సేవలు అందుబాటులో ఉన్నాయి. అసలు ఏమిటి వ్యాధి, కట్టడి ఎలా దీనికి? వ్యాధి పేరు స్క్రబ్ టైఫస్. వ్యాధి కారక బ్యాక్టీరియా ఓరియంటియో సట్సుగముషి. నల్లిని పోలిన చిగ్గర్మైట కీటకం కాటు వల్ల స్క్రబ్ టైఫస్ వ్యాధి మనుషులకు సోకుతుంది. వ్యక్తి నుంచి వ్యక్తికి సోకే అంటువ్యాధి కాదు. కీటకాలకు ఆవాసం. నిర్వహణ సవ్యంగా లేని కూరగాయల తోటలు, పొలాలు, గడ్డి మైదానాలు, నదీ తీరాలు, ఇసుక మేటలు, పశువుల పాకలు, ఎలుకలు, పశువులు, ఇతర జంతువుల శరీరం. బాధిత వ్యక్తులు పొలాల్లో, తోటల్లో పనిచేసే రైతులు, నిర్వహణలో లేని గడ్డి మైదానాలు, తోటల్లో ఆడే పిల్లలు. ఇక వ్యాధి లక్షణాలు: నీరసం, తీవ్ర జ్వరం, వణుకు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కీటకం కాటు వేసిన చోట నల్లని మచ్చలా ఏర్పడి దద్దుర్లు, జీర్ణ శ్వాసకోశ సమస్యలు, సకాలంలో వైద్యం అందకపోతే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, మెదడు, కిడ్నీ, శరీరంలోని ఇతర భాగాల పనితీరుపై ప్రభావం చూపి కోమాలోకి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఇక మరణాల రేటు: సకాలంలో మేల్కొని చికిత్స పొందితే మరణాల రేటు 2% లోపు. చికిత్సలో జాప్యం జరిగే తీవ్రతను బట్టి 6% నుంచి 30% వరకు ఉంటుంది. వైద్య పరీక్షలు: ర్యాపిడ్ వైల్ ఫెలిక్స్, ఐజీఎం ఎలీసా, ఇతర పరీక్షల ద్వారా వ్యాధి గుర్తించే వీలుంది. ప్రాథమిక దశలో వైద్యులు సూచించిన యాంటీబయోటిక్స్ వాడితే నయమవుతుంది.